చూసావంటే ఇక్కడ పెట్టగానే నువ్వు ఆవానాగింది మాధవి.
అన్న నీకు బుక్ చేసుకునేది ఉందా? ఏమైనా అమెజాన్లో
ఇటుగానుంటే అటు చేసి ఉంటుంది అవునరా?
చేసుకోవాలంటే అన్నా.
ఆమ్లెట్ వేస్తాను, పప్పులు తిరగబోసేసాను. ఇంకా ఆమ్లెట్ వేస్తాం అనేసి కారం ఇవన్నీ కలుపుతా ఉన్నాను.
వాళ్ళకి ఇక్కడ పెట్టేసి నువ్వు పోయి మార్చు, ఇక్కడ జస్ట్ కూర్చోండి.
అబ్బాయి
వర్షాగారు తింది మీ రోజు నీసు మీ లాభం ఏందని సోమవారం ఒకటే, మళ్ళీ శనివారం తినేస్తుంది. సోమవారం
పాప కూడా అంతే, సోమవారం ఒకటే తిందు, అంతా తినేసిద్ది.
ఏ శనివారం ఒకటే.
సిజరా ఏమిరా ఒనుగో
ఎట్ట చేశానో నేను, నన్ను తిట్టుకోగాకండి.
బా
ఆ సెగలో నువ్వు చేస్తుంటే మరి నాకు ఇది అవుతుంది.
చేసిన దానికి గొప్ప అనుకోకుండా తిట్టుకోబాకండి.
నేను అదే చెప్తున్నాను,
మా అమ్మ అయితే ఏడు చేస్తుంది మా
నేనేం చేసింది నేను అదే చెప్తున్నా.
ఏంది అదే కదా నేను చెప్పింది, ఆ పొయ్యి మండలేదు, పొయ్యి మండలేదు ఏడస్తుంది.
నువ్వు చేసేదానికైనా దేవుడు నీకు కరుణిస్తే బాగుండు అని చేయండి. నేను చెప్తున్నా, చేయలేను. అదే నేను ఒకటే అడుగుతున్నా, ఎట్ట చేస్తావు అని.
ఉప్పు మిరక్కాయి
నేనేం చేస్తాను, ఉట్టి చేసేసి ఒక్కలు ముక్కలు కూరలే, కష్టమైన పనులు చేయను.
వచ్చిందనా?
ఏడ మస్తానికి
నేను చేసేస్తా మూవీ, నాకు బాగా ఒళ్ళు బాగుంటే నాకు చేసేస్తాయి అది ఎంత పనైనా.
గ్యాస్ మీద చేయగలుగుతాం, దీని మీద చేయలేము మాధవి.
పొయ్యి మీదైనా చేసేస్తా మూవీ. వీళ్ళే వద్దంటారు నాకు కష్టమని, వద్దు చేయొద్దు అంటారు. ఒళ్ళు బాగాలేకపోతే తప్ప నుంచి చేయను పని నేను అంతే. బాగుండిందంటే మాత్రం వెనక తగ్గను, చేసేస్తా. కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తున్నాను, పప్పులుసు కోడిగుడ్డు ఆమ్లెట్. వర్షం అయితే ఆగిపోయింది. ఇప్పుడు ఎంత అయింది టైమా?
టైం ఎంత?
రెండు అవుతుంది.
రెండు అవుతుంది. బాగా ఆకలేస్తుంది. కంకిలేం కాల్చిచ్చాను, అవి తిన్నారు. వారంతా నిమ్మలంగా ఉండారు. మా మరిది మా పప్పులుసు కోసమే కాసుకో ఉన్నాడు.
ఇంటికి అయితే ఏం పర్లేదు.
పప్పులుసు అంటే ఇష్టం మా మరిదికి. ఇంక నేను చేస్తున్నాను అనేసి పప్పులుసు ఇంక మా మా మరిది మేమందరం కూర్చొని తినాలి, మా కోసం ఎదురు చూస్తా ఉన్నాడు మా మరిది. అవి నేను చేసేసా.
ఈ పొయ్యి బాగలేదండి నీకు అని నువ్వా?
ఏదో అవి అదే ఏహా ఇది ఇది బాగాలేదు, జారి పడిపోతుంది ఈ దబర.
ఈ
ఆ అన్నం దబరకు సరిపోయింది, ఇది పడిపోతుంది ఒక పక్కన నాకు. పాండి మా సాపేసుకుంటావా?
చాపేసుకుంటాను, మంచం మీద కూర్చుంటాడేమో బావా.
ఓకేనా?
దింపేసేది నువ్వు.
నేను పడలేనులే ఫోన్లో.
ఇదిగో సంజుకి
నువ్వు పడితే బాగుంటుంది కానీ.
ఓమిద్దు నాన్నకంట రాకరి నాన్న.
మూవీ జెస్సి కోరిగింది మూవీ గిన్ని మూవీ.
ఇదిగో చేపల కూర,
ఓమ్మ గిన్నె వద్దు మన కడిగా.
ఇది నేను పెట్టుకుంటాను.
ఒరే చేపల కూర ఇదిగో.
చేపల కూర ఎంత చేస్తా
దానిలో కూర్చుంటావా?
ఆహా, దాంట్లో పడాలంట ఒక రోజు
ఇటీ మా నీళ్ళు ఇటీ
ఊరినంట పడి వస్తా ఉండు నెంబర్లో
నెంబర్లు అంట. ఇటు జరుక్కో చేసా కూర అంటే ఇటు జరుక్కో.
దాని నీళ్ళ బాటిల్ అటు పెట్టుకో ఒకటి.
కూలింగ్ లేవా? ఫ్రిడ్జ్లో లేవా?
ఆడు చూడు బాబా
ఫ్రిడ్జ్లో లేవా ఆయన
ఇంకేం వద్దా?
సగం కింద పోసేయి.
ఏండు
ఇప్పుడు అట్టే కూర్చున్నాడు, పట్ట వెనకుంది కదా,
అంత నిండా తెచ్చింది,
ఎవరు?
అంత నిండా ఎట్ట తెచ్చావు రుచి? ఇదే పులుసు పోతుందే.
ఏడకా
ఇద్దో మా నాన్నకంట.
ఓ అంత వేసి ఇచ్చేసింది ఏంది ఆ పిల్ల?
నేనే లేసుకుంది కానీ పట్టుకో.
ఏంది మూవీ?
ఆడ సినిమా వస్తా ఉంది.
ఇదిగో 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 పట్టుకో.
మళ్ళీ పెట్టేది
ఇదిగో దీని మీద పెట్టుకుంటా, ఇట్టే పెట్టుకో, మూత బాగలా.
ఆడే పెట్టకూడదా?
ఏంది రావటమే లేదు ఇది. అంతే
ఆడబెట్టు.
మూవీ నువ్వు తింటా మూవీ
వద్దు ఇదిగోలా
ఇద్దో నాన్నకంట.
అబ్బా
నీకు మా
తినవా?
మొత్తుకోడి కాదు, మొత్తుకోడి నీళ్ళు ఆగిపోయేదాకా మాధవి.
ఇప్పుడు పోయాడు మొహం కడుక్కొని.
ఇప్పుడు పోయి అరే అరే నీళ్ళు పోయినాయి అంటున్నాడు.
పెద్ద అద్దు చేపల కూర.
ఒరే అన్నం చేస్తా,
ఇదో పెడుతున్నాలే మూవీ.
అదేం సరిపోతుందా?
వేసి పూపులు చేసేదమా చేపల కూర వేసుకుంటా ఎట్టేసుకుంటా గింటె
ఒక రొంతే మా పుప్పులు ఇస్తా చేసిన దానికి.
ఇదో అన్నం
పెట్టేసే మూవీ వేసుకో కావాలంటే జస్తా.
చూడా,
వద్దు మూవీ పెట్టి వండేసి ఇంక మళ్ళీ ఇంటికి ఎత్తుకోబాలేను కదా నేను.
చూడు
సరిపోతుంది అన్నమా?
సరిపోతుంది.
ఇంకొంచెం పెట్టుకో మాధవి,
కావాల్సి ఉంటే మేము సాయంత్రం తింటాంలే వదిలేసి.
నీళ్ళు గురిచిపోతుందని అయితే పర్వాలేదు. చూడు ఎట్ట నీళ్ళు గురిచిపోతుందో.
మూత తీసి పెట్టి.
ఉప్పు మిరపకాయలు సంజు
నీసు చెయ్యనేందా? ఈ అన్నం నువ్వు తీసుకురదా?
వద్దు మూవీ ఉండి చేసే మూవీ. ఆహా వద్దులే ఉండి
యాడ సరిపోద్ది అన్నం, దబర్లో లేదు.
ఓ రావా, ఆడ కూర్చుందో అందరూ చెప్తాను నేనా.
ఇదిగో మూవీ ఓయమ్మ చాలా ఉందా ఇదిగో సంజు ఉప్పు మిరపకాయలు
మాకేం వద్దులే, తొందరగా.
చూడా రావా, అటు కూర్చో, పక్కనే
దేంట్లో పెట్టేసి చేస్తా
వేసేలే.
అయ్యో మా వాళ్ళకు బాగలేదులే, నీలా సోకులా
పెట్టిలే.
అమ్మా
తిని ఇంకెవరు తినర్లే. పెట్టుకో పులుసు పెట్టు.
మెత్తగా అయిపోయింది.
చేపల కూర వేసుకుంటా.
ఒక్కరో మళ్ళీ వేసుకుంటారు ఆడ పోయిన. అసలు
గంట ఆడే ఉంది మోవమ్మ కాడే ఉంది.
మనం తినేది నీళ్ళు కదా, ఈరోజు లేట్ అవుతుంది.
జస్సుకు లేదు ప్లేటు. దీంట్లో అన్నా పెట్టుకోకు జస్సా.
వద్దులేమా,
ఉప్పు
ఏంది అది?
మేము మామూలుగా అంతేలే.
మిరపకాయలు ఏడ పనికొస్తారు మోవి. ఇదిగో మో కోడిగుడ్డ
ఉందలే మాధవి, నాకు అది సంజు కాడ ఉంది, చేపల కూర ఉంది.
ఇదిగో వేసేసుకో ఇంకెవరు తినరు. ఇంకేందయ్యా ఏం కావాలి నీకు?
ఇంకేం
ఏం చేస్తున్నావు అయితే?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. కిరణా సూపర్ ఉందా? సరే వెళ్తారా? ఉండు నేను కూడా రాని తినేస్తానా.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే గమ్ముగా ఉండరు.
ఎందుకుమా
నువ్వు రావా? నువ్వు వస్తే ఒకసారి వస్తుందా?
ఈయన వస్తే ఇంకా దోశ వచ్చేస్తుందా?
నువ్వు కనపడతావు కదా ఒక వీడియోకి.
మొత్తం వాళ్ళందరూ లైక్ చేసేస్తారు ఆయన్ని. పెట్టి ఉంది అంటాడు.
చెప్తాడంట జస్.
ఆ అక్క భలే చేస్తుంది వంటలు.
దీని మీద మూత మో ఉప్పు మిరపకాయలు ఉన్నాయి, పప్పులు చేసుకో మూవి.
సంజు నాని ఉంటే ఇవి అన్ని పెడుతుంది, మాకేం పెట్టేది లేదు.
కొద్దిగా మా పప్పు దిసా
ఈరోజు పెడుతున్నావా?
పప్పులు
మా ఆయన
ఈరోజు పెట్టా.
చేసుకున్నాడా?
చూసినప్పుడల్లా అంటాడా నాకేం పెట్టేది లేదు, అన్ని పెడుతుంది ఈ పెట్ట.
వస్తానా ఉండు మా
మొన్న తెచ్చి పెట్టేసా కొరమైన పులుసులు.
మా మా మరిదికి వంటలు చేసి పెడుతుంటే అంట, వంటలు చేసి పెడుతుంటది ఈమెం మాకేం పెట్టదు అని అంటాడంట వీడియోలు చూసి.
ప్రతి ఒక్కరి వాళ్ళు అదే మాట.
మా నాన్న కూడా అట్టే అంటున్నాడు. మా నాన్నకంటే కొరమైన పులుసు తెచ్చి పెట్టాను. మా మరిదికి
ఇప్పుడు చెప్పడు మళ్ళీ, ఇప్పుడు చెప్పేసి నువ్వా లేదా
ఇదిరాడా
మా మరిదికి ఏమంటే జిరుక్కాయ ఒక్కరాంతి వెనక్కి. మా మరిదికి ఏమంటే పప్పులుసు అంటే ఇష్టం. మా మరిదికి చేసి పెట్టేసా ఈరోజు తోటలో పప్పులుసు కోడిగుడ్డు ఆమ్లెట్.
అది.
వెళ్ళండిలే మా, ఇంకెళ్ళండి.
పోండి.
ఏయ్
ముందు పప్పు తినేసి
ఇంకోళ్ళు వాళ్ళు కూర్చోళ్ళ పాపమా,
వస్తా అని చెప్పినా గమ్ముగా ఉండాలి. ఇంకా
రండి కూర్చునే పంతే.
వద్దులే తినండిలే.
అయిపోయిందా?
దా తీస్తా పద.
తింటున్నారు మా వాళ్ళ పాపమా,
దమనైనా పోతాం.
ఉప్పు తక్కువ ఉంది.
వాళ్ళు తింటున్నారు పాపమా.
ఇక్కడ కూర్చోమా
దా దా
ఏమైంది అసలు?
ఒరే
అన్నాను కట్టాలి.
అన్నా
కిరణా కూర్చునేసి నాయన.
ఇదిగో కిరణ, ఇటు
పట్టేసుకోవచ్చు కదా నాయనా,
రారా.
కూర్చోండి, స్థలం కావాల్సినంత ఉంది వెనక.
వాడు ఫోన్ చూసుకోవాలని.
రా
పోరు పో పో చేస్తా. ఇంకా ఆపేయలేయ్యా, ఇంకా ఆపేసేది ఆడ పైన ఆపాలి.
గుడ్డేసేదేమే.
పెద్ద ఆడు ఉంది.
నా కొడుకు పునుకొని ఉంటాడు, తోపు తిరగకుండా అంటాడు. మళ్ళీ ఆయన కూడా అదే పని చేసేది.
అంతే కొడుకులు అంటారు మళ్ళా. అక్కడ పుచ్చ తోట వదిలేస్తుంటే కాయలు కోసుకొచ్చారు మా జెస్సు వాళ్ళు. వీళ్ళందరూ కోసుకొని తింటున్నారు, బాగున్నాయి కాయలు. బయట అమ్ముతారు కదా చిన్న కాయలు, అలా కాయలు అయ్యి. ఇన్ని కాయలు పగలగొట్టి వేసారు, ఏం బాగలేవు. ఈ కాయ బాగుండదు, తింటా ఉన్నాం. నేను తినేసి వీడియో తీసుకుంటామని తీస్తా ఉన్నా. ఎట్టుంది కిరణా వదిలేసిన తోటలో కాయ?
Free.
Free free free.
కిరణా చూడు, చేసా చూడు, తలకాయ బాగా ఎత్తురా.
మా
చెప్పు.
రావాలి దగ్గరికి.
వంకాయలు ఉన్నాయి, నా సైజు చూపించు. వంకాయలు ఉన్నాయి కోస్తాను. నేనేమో కాలు కేజీ ఉంటాయి అంటున్నా, మా చెల్లెలు అంటే కాలు కేజీ ఉండవు అంటుంది. దీంట్లో కోసి ఎన్ని కాయలు ఉన్నాయో చూద్దాము. ఇది చూపించిస్తా. ఇదండి, ఇక్కడ ఒక వంకాయ ఉంది, వంకాయ కోస్తున్నాను. ఇది ఈడ ఒక చిన్న వంకాయ, ఇదో ఈడ వంకాయ. ఇది చూపిస్తా. దూరంగా పో, దూరంగా ఆడ నుంచి నా సైజు చూపి. ఇది ముదిరిపోయింది. ఇంకా
మా ఆడవాళ్ళకి ఒకరు ఉండాలి, దానికోసం వచ్చేది ఒకరి కోసం వస్తుంటారు, పదిసార్లు చెప్తా ఉంటారు. మొన్న కూడా చూడు అది పనిగా తీసుకుని వస్తుందిలా
వంకాయలు
బాగా ఫోన్ చేసి దానికోసం ఏమి
అద్దమ్మా కింద.
ఇది కదా పుచ్చిపోయింది, ఇది కూడా పుచ్చిపోయింది,
ఏం పండుతుంది అంతా ఏమి లేవాడా.
ముదిరిపోయింది.
మళ్ళీ నేను ఏదో తెలిస్తే అర్థం అవుతుంది మీ ఇద్దరికి. మరి అమ్మకి సగం ఏంటంటే నాకు బొంకులో ఉంది ఇలా పోతుంది. నేను వచ్చి చేసుకుంటాంలే ఒకేసారి
దీన్ని వంకాయలు ఉన్నాయి.
ఏంటంటే ఆమె ఇల్లు ఉంది పాపం, ఏ సంవత్సరాలు తెచ్చినట్టు అయిపోతుంది మాట్లాడి.
ఈ కాయ బాగుంది, అది ఈ కాయ, ఈ కాయ నూనె వంకాయ. ఇది
దానివల్ల ఆలోచిస్తున్నాను నేను.
ఫోటో ఎత్తి చేస్తా, కిందే ఉంటుంది చూడు.
కాంచి ఏం చేస్తాను
చూడుమా.
ఏంటంటే ఆలోచిస్తా, దానివల్ల మరి ఇలా నీళ్ళేందా నేను పత్తి లేకపోతున్నా నేను.
ఇంకా ఇంకా నా ఇంటికి వెళ్తా ఉన్నాము. అన్నం వండుకునేసి తినేసి కాసేపు పడుకునేసి, అంట్లు ఉన్నాయి కదా అవి కూడా తోమేసాను. మోటార్లో నీళ్ళు అయితే వస్తున్నాయి, ఆడ తోమేసి కొంతసేపు పడుకునేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. నాలుగయింది, ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఇదంతా మాడి తోట, మాడి తోటలో నుంచి వెళ్తూ ఉన్నాం. మా అబ్బాయి, మా ఆయన, మా చెల్లెలు కొడుకు వెళ్తూ ఉన్నారు, ముందు వెళ్ళారు, నేను వెనకాల నుంచి వెళ్తా ఉన్నా.
ఇద్దండి ఈ చెట్టు ఉంది కదా నా వెనకాల, అవి కూర మామిడికాయ చెట్లు. ఈ కాయలన్నీ అయిపోయినాక తర్వాత కాస్తాయి కూరకాయలు, రౌండ్గా ఉంటాయి కదా, పునారసకాయలు అంటారు వాటిని. ఆ చెట్లు ఇవి నా వెనకాల ఉన్నాయి కదా, ఈ చెట్టు ఈ చెట్టు. వీటికి ముందు కొడితే తర్వాత పూత పిందేసుకొని వస్తుంది. ఈరోజు కొట్టాల్సిందంట ముందు అయితే, ఈ వర్షం పడుతుందని చినుకులు పడి ఇంకా మళ్ళీ ముందు కొట్టారంటే అంతా పోతుంది. అందుకోసం అనేసి ముందైతే కొట్టడం ఆపేశారు. ఈరోజు కొట్టేయాల్సింది, లేదంటే ఒరే ఇది వచ్చేస్తుంది రే, వెనకాల వచ్చేస్తుంది, వెళ్ళిపోద్దా మళ్ళా.
ఏమన్నా
అది ఇది కూడా కాయ, ఇదేంది కాయ, నాటుకాయ ఇది.
ఏదా అది నాటికే చూడు మా ఎట్టుందా ఇప్పుడు కోసింది కదా, కోసింది
ఇప్పుడు కోసా పండుగ అనుకున్నా.
పోతేసింది, ఇప్పుడు పూతలేసింది.
అది పునారసకాయ అది.
పునారసం.